Hi friends, welcome to my channel. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయిందండి. గత ఏప్రిల్ నుంచి పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అయితే జారీ చేయలేదు. ఇప్పుడు కొత్తగా పెన్షన్లు తీసుకోవాలి అని చూస్తున్న వారికి ఒక శుభవార్త అండి. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోమని చెప్పింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం ముందు మరో పెద్ద సవాల్ ఉందండి. దాదాపు పంతొమ్మిది నెలలుగా కొత్త పెన్షన్లు లేవు. కూటమి ప్రభుత్వం వచ్చాక పాలనపై పట్టు సాధించేందుకు కొంత టైం అయితే పట్టింది. ఇప్పుడు అన్నీ సెట్ అవుతున్నాయి. అందువల్ల కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. డిసెంబర్లోనే కొత్త పెన్షన్లు ఇవ్వాలి అనుకున్నా సరిగ్గా అప్పుడే అనర్హుల పెన్షన్లు తీసుకుంటున్న అంశం తెరపైకొచ్చింది. దాంతో ముందు ప్రక్షాళన పూర్తి చేసి ఆ తర్వాత కొత్త వారికి పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావించిందండి. తాజా అంచనాల ప్రకారం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు ఆహ్వానించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కాబట్టి అన్నీ పక్కాగా ఉండేలా ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటుంది. అందుకే ఏప్రిల్ తర్వాత నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లులకు తల్లికి వందనం వంటి కీలక పథకాలైతే ప్రారంభించబోతుందండి. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా తేవాలనుకుంటుంది. ఇక మార్చిలోనే కొత్త రేషన్ కార్డులు ఇచ్చేసి ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డుల ద్వారా సరుకులు ఇవ్వాలనుకుంటుంది. ఈ ఏప్రిల్ అనేది కూటమి ప్రభుత్వానికి కీలకమైన నెల అండి. మార్చి వరకు ఎలా నెట్టుకొచ్చినా ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయి బడ్జెట్ అమలవుతుంది. అందువల్ల కొత్త పెన్షన్ల విషయంలోనూ ప్రభుత్వం ఏప్రిల్ నుంచే దరఖాస్తులు ఆహ్వానించే ఛాన్స్ ఉందనే అంచనాలున్నాయి. కొత్త పెన్షన్ల కోసం వృద్ధులు, దివ్యాంగులు, వితంతులు ఇలా లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం త్వరగా తమను అర్హుల జాబితాలో చేర్చాలని కోరుతున్నారు. దరఖాస్తులకు ఆహ్వానించగానే దరఖాస్తు పెట్టుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కావున అర్హత ఉన్న వారందరూ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోండి. ప్రభుత్వం తేదీని ఖరారు చేసిన వెంటనే మా ఛానల్లో అయితే వీడియో చేస్తాం, మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.